Hi guys, welcome to my channel Mahi Telugu Ammayi. ఈ రోజైతే రమక్క నేను ఒక ప్లేస్కి వెళ్తున్నాం. చెప్పను, వెయిట్ చేయండి, ఎందుకంటే చెప్పేస్తే ముందే స్కిప్ చేసేస్తారు. సో లాస్ట్ వరకు చూడండి. వెళ్తూ జర్నీ అంతా తీస్తే నా ప్లేస్కి వెళ్ళాక అబ్బా అనిపిస్తుంది మీకు.
సో మేమైతే స్టార్ట్ అయిపోయామండి. నేను బైక్ డ్రైవింగ్ అయితే ఎవరికి ఇవ్వను, నాకు చాలా భయం. అలా నవ్వుతున్నానే కానీ గుండె నూటొకటి కొట్టుకుంటుందండి. సో చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాను, ఎందుకంటే నేను ఎప్పుడో పెళ్ళి కాకముందు ఒకసారి మా హస్బెండ్ తీసుకెళ్లారు, తర్వాత నేను వెళ్ళలేదు. వైజాగ్లోనే ఉన్నాను కానీ చాలా మంచి మంచి ప్లేసెస్ నేను చాలా మిస్ అయ్యానండి. ఇప్పుడు ఈ యూట్యూబ్ దయా అనేసి మొన్న ఫిషింగ్ హార్బర్కి వెళ్ళాను.
సో ఫైనల్గా అయితే వచ్చేసాము. ఎక్కడికైనా ఇంకా మళ్ళీ అడగొద్దు, వెయిట్ చేయండి. ఎంత కష్టపడి ఆ రోడ్డు చూడండి, ఒకసారి రోడ్డు చూపించు. ఆ రోడ్డు చూడండి ఎంత ఘోరంగా ఉందో. రెండు మూడు మొగ్గలు వేయాల్సింది నేనైతే. ఈ రమక్క అయితే ఏకం పైకి ఎక్కి కిందకి దిగింది.
నేనైతే పడిపోవాల్సింది.
సో సర్ప్రైజ్, ఇంకా మిమ్మల్ని వెయిట్ చేయించదలుచుకోలేదు. సో ఇప్పుడే వచ్చాం, జస్ట్ వెళ్దాం. సో ఇంత జర్నీ చేసి వచ్చినా కూడా ఇలా మెరిసిపోతున్నాను. ఏంట్రా దేవుడా నాకు ఇంత అందాన్ని ఇచ్చి మొహం కోతి మొహం అని మాత్రం చెప్పొద్దు ప్లీజ్.
ఇంత అందాన్ని
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
సో రమక్క ఎలా అనిపిస్తుంది నీకు? ఇంతకు ముందు వచ్చావా?
చాలా హ్యాపీగా ఉంది ఫస్ట్ టైం రావడం.
ఫస్ట్ రాడా? ఇంతకు ముందు వచ్చానా కదే, అబద్ధాలు చెప్పకాలకి.
ఉమ్. లేదు ఫస్ట్ టైం. లేదంటే
సో మేమిద్దరం బ్యాండ్ మేళం లాగా ఉన్నామా లేదంటే బాగుందా అంటే మాకు నాకు నాకు ఇష్టం ఇలాగా ఒకేలా. అది అలాగే చెప్పింది బ్యాండ్ మేళంలా ఉంటాము వద్దు అని చెప్పి. ఎందుకు నవ్వుతున్నారు?
అలా అనుకోకండి ఫ్రెండ్స్, బాగున్నాం కదా.
మేము అలా వేసుకోవాలని నా కోరిక, ఆమెకు కూడా ఇష్టం లేదు, నేనే బలవంతంగా వేయించాను.
దేని కోరికే.
సో ఇంకా సర్ప్రైజ్ నడుస్తున్నాము. అక్కడ బండి అయితే పార్క్ చేసాము. సో కంటిన్యూగా తీద్దాము, మళ్ళీ ఎక్కడికో వెళ్ళిపోయామని అంటారు అనేసి. చూడండి ఏం కనిపిస్తుందో ఇది.
ఫైనల్గా వచ్చేసాం. ఎంత బాగుందో వ్యూ కదా. నేనైతే ఫైవ్ ఇయర్స్ తర్వాత వచ్చాను. వైజాగ్లోనే ఉన్నాను కానీ రావడానికి బతుకోండి. నాకైతే పిచ్చ హ్యాపీగా ఉంది. నా మొహం చూస్తే, నా కళ్ళు చూస్తే మీకు తెలిసిపోతుంది. సో మొన్న ఫిషింగ్ హార్బర్కి వెళ్ళినప్పుడు ఇదే ఎగ్జైట్మెంట్, ఇదే ఆనందం. ఆహా, ఈ యూట్యూబ్ బ్లాగ్ స్టార్ట్ చేశాక నేను కోల్పోయిన ఆనందాన్ని కూడా మళ్ళీ తిరిగి పొందుతున్నానండి. ఓకే, మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్లో అయితే చెప్పండి ప్లీజ్. మీరు కామెంట్ చేస్తే నేను ఇంకా ఇలా మంచి మంచి ప్లేస్కి వెళ్ళి నేను ఆనందంగా ఫీల్ అవుతాను, మిమ్మల్ని కూడా హ్యాపీగా ఉంచుతాను. సో వైజాగ్ వచ్చినప్పుడు అయితే తప్పకుండా ఈ బీచ్ని మాత్రం మిస్ చేయొద్దు.
ఇది అబద్ధాలు చెప్తుందండి, నాకు ఇందాక చెప్పింది ఒకసారి వచ్చానని చెప్పి.
ఇదే ఫస్ట్ టైం. లేదు ఫ్రెండ్స్, నేను ఇదే ఫస్ట్ టైం రావడం. నేను ఇదే ఫస్ట్ టైం రావడం అమ్మా. ఎప్పటి నుంచి వద్దాం వద్దాం అనుకున్నాం, అవలే. హ్యాపీగా ఉంది అసలు, చాలా బాగుంది.
చాలా ప్రశాంతంగా ఉంది.
కిలో తీసుకునేవారు తెలుసా, అక్కడ వరకు వెళ్ళేవారు కానీ ఆపేశారు.
కింద కాదు అక్కడ కూడా వెళ్ళి చాలా మంది రీల్స్ తీసుకున్నారు.
కానీ ఇక్కడ వరకు ఫొటోస్ తీసుకునేవారు. ఇప్పుడు
ఈ బీచ్ కి వచ్చే రోడ్డు ఉంటది కదా, చాలా వరస్ట్ గా ఉంది. బురదలు బురదలు. ఈ మధ్యకాలంలో వర్షాలు ఒకటి ఎక్కువ పడ్డాయి కదా, సో బురదలు బురదలు. నేనైతే మూడు నాలుగు సార్లు పడిపోవాల్సింది.
నేనైతే కింద పడవలసింది ఫ్రెండ్స్.
ఇవైతే మొగ్గెళ్తారు.
అక్కడ స్తంభం దగ్గరే నువ్వు
సో ఇప్పటి వరకు పైనుంచి చూపించాను కదా, ఇప్పుడు కిందకైతే దిగాను చూడండి. ఇక్కడైతే చాలా రీల్స్, ఫొటోస్, ఆ ప్లేస్లో వాటర్ వస్తుంది. అక్కడ రెండు పెద్ద రాయిలు ఉన్నాయి. సో ఇక్కడ ఎవరో రీల్స్ చేస్తున్నారు, సైలెంట్గా తీద్దాం అనుకుంటే నా ఫోన్ చూసి వాళ్ళు ఆగిపోయారు. అయినా సరే వాళ్ళు వేస్తే తీద్దామని అలా మెల్లగా తీసాను. <laughs>
ఎంత బాగుందో, నాకు చాలా హ్యాపీగా ఉంది.
ఫ్రెండ్స్ కాదు, నీ ఫీలింగ్ ఎలా ఉందో చెప్పే ఫస్ట్.
నా ఫీలింగ్ చాలా బాగుంది.
ఇంటింటి కుందేలాగా ఇంట్లోనే ఉండాలి, బావకి వంట చేయాలి, బాబాయికి భోజనం పెట్టాలి అంటూ ఎక్కడికి రాదండి దాని జీవితం. ఇప్పుడు కూడా పండగ, వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారు అని నువ్వు వస్తావా రావా, మధ్యాహ్నం దివీస్ బీచ్కి వెళ్ళాలని ఉంది, రోజు వెళ్ళిపో.
నాకైతే చాలా సంతోషంగా ఉంది.
ఇట్లా లైటింగ్ ఇటు ఉంది.
అక్కడికి వెళ్దామా మహి?
అయ్యో నా షూ అసలే తడిసిపోద్ది. పీస్ఫుల్ గా ఉంది ఇక్కడ అయితే. ఇక్కడ యాక్చువల్లీ ఏం కనిపించట్లేదు కదా, మీకు ఎలా కనిపి అంతా చూసి చిరాగ్గా ఎందుకు వచ్చారా బాబు ఈ బురదలో పడిపోవడానికి.
చాలా ఇటువైపు తిప్పే నేను చెప్తాను.
ఇక్కడికి వచ్చిన తర్వాత అది ఏమీ గుర్తులేదు, చాలా హ్యాపీగా పీస్ఫుల్ గా ప్రశాంతంగా ఉందన్నమాట.
హాయ్ ఫ్రెండ్స్, మీరు హ్యాపీగా మీ ఫ్యామిలీతో రండి, ఎంజాయ్ చేయండి. చాలా పీస్ఫుల్ గా ఉంది, చాలా బాగుంది.
ఆ నిన్న లైవ్ లోనే అడిగారు నాకు, వైజాగ్ బీచ్ ఎక్స్ప్లోర్ చేయండి, వైజాగ్ బీచ్ వీడియోస్ తీయమని చెప్పారు. సో మీరు నిన్న అడిగారు, ఈ రోజు చేస్తాం. కావాలో చెప్పండి, నేను మా రమక్కయ్యలు ఎక్స్ప్లోర్ చేస్తాం.
చేస్తాం.
సో ఈ బ్రిడ్జ్ కి అయితే ఒక చిన్న స్టోరీ ఉంది ఫ్రెండ్స్. ఏంటంటే ఒక ముప్పై ఇరవై ఐదు సంవత్సరాల క్రితం అయితే ఇక్కడ బిర్లా కంపెనీ ఉండేది. సో ఆ కంపెనీలో ఉండే వేస్టేజ్ వాటర్ పోవడం కోసం అయితే ఈ బ్రిడ్జ్ అయితే నిర్మించారు. సో అక్కడ చూసారా టూ పిల్లర్స్ కనిపిస్తున్నాయి నా వేలు ఎదురుగా చూస్తే, అక్కడ నుంచి వాటర్ అయితే వెళ్తుంది. వీడియోలో సరిగ్గా కనిపించట్లేదు కానీ బయట అయితే లైవ్ లో కనిపిస్తుంది. సో ఇప్పుడు ఆ ప్లేస్ లో అయితే దివీస్ లాబొరేటరీస్ వాళ్ళు అయితే అండర్టేక్ చేసుకున్నారు. సో ఇప్పుడు దీన్ని అయితే దివీస్ బ్రిడ్జ్ అని అని అంటారనమాట. సో ఇప్పుడు దివీస్ లో ఉన్న వేస్ట్ వాటర్ అయితే ఈ బ్రిడ్జ్ నుంచి పోతుంది అనేసి వచ్చే ముందే దీనికోసం ఒక చిన్న స్టోరీ తెలుసుకున్నాను, వేరే అతన్ని అడిగాను. సో అతను చెప్పారు, నాకేం తెలీదు, కట్ కాపీ పేస్ట్ చేశాను. సో అది ఎవరైనా వైజాగ్ వస్తే తప్పకుండా బీచ్ ని విజిట్ చేయండి, చాలా అంటే చాలా పీస్ఫుల్ గా ప్రశాంతంగా ఉంటది. ఎందుకంటే ఆర్కే బీచ్, రుషికొండ ఇవన్నిట్లో డస్ట్ ఎక్కువ ఉంటది, వాటర్ బాటిల్స్ అవి ఇవి చెత్త ఎంత నీట్ గా ఉందో, సాయిల్ కూడా చాలా ఫ్రెష్ గా ఉంది.
పిల్లలు తీసుకొని రమ్మను.
సో ఫ్యామిలీతో వచ్చి పీస్ఫుల్ గా మనశ్శాంతిగా ఉండాలనుకుంటే this is the best place in Vizag, Divi's beach. So మీరందరూ హ్యాపీ అని అనుకుంటున్నాను.
హా, ఈ బీచ్ ఒక అద్భుతం అయితే ఇంకొక అద్భుతాన్ని చూశాను వెళ్ళేటప్పుడు. యాక్చువల్లీ ఫొటోస్ వీడియోస్ తీసుకొని మేము వెళ్ళిపోతున్నాము, మైక్స్ కూడా లేవు, అందుకే నేను ఏం మాట్లాడిందో వినిపించలేదు, వాయిస్ ఓవర్ ఇచ్చాను. సో ఈ తమ్ముడైతే అబ్బా ఎంత హైట్ ఉన్నాడో, సిక్స్ త్రీ అంట. సో మీలో కూడా ఎవరైనా ఇంత హైట్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. తమ్ముడు హైట్ వచ్చేసి సిక్స్ పాయింట్ త్రీ అంట. ఏం తింటున్నావురా ఎంత హైట్ ఉన్నావు అని ఆడు బుర్ర తిన్నాను. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఆపోజిట్లో ఉన్నారు, అలా నవ్వుతున్నారు. సో ఆడొక చిన్న వీడియో తీసుకుంటానంటే ఓకే అక్క అని చెప్పేసి వచ్చాడు. Thank you తమ్ము, thank you so much.
సో హాయ్ చెప్తున్నాడు. సో నాకైతే ఫుల్ ఎగ్జైట్ అయిపోయింది. అంటే జనరల్గా నాకు హైట్, మనం పొట్టి కదండి, హైట్గా ఉన్న వాళ్ళు చూస్తే చాలా ఎగ్జైట్ అయిపోతాను.
మీ పిల్లల్ని తీసుకొని చక్కగా బీచ్ కి రండి, పీస్ఫుల్ గా ఉంటుంది. మంచి వీడియోస్ మేమిద్దరమే మీకు అప్డేట్ ఇస్తూ ఉంటాం.
వైజాగ్ అంతా తిప్పి
ఎంటర్టైన్మెంట్ మామూలుగా ఉండదు. మహి తెలుగమ్మాయి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎంటర్టైన్మెంట్ లో తగ్గేదేలే.
గేదేలే.
బాయ్.